గొర్రెలనన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచియున్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది.
మనకి తెలియజేస్తున్నాడు. మొదటి వచనం చూసుకున్నట్లయితే, యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడా, భూమి అందంతటి నీ నామము ఎంత ప్రభావము గలది.
ఆకాశములలో నీ మహిమను
యెహోవా మా ప్రభువా. యెహోవా అన్న మాట పాత నిబంధనలో చూసుకున్నట్లయితే 6000 పైగానే ఉన్నది ఒక్క మాట. ఇది నేనేమో చూసేసింది కాదు, కానీ ఒక పుస్తకంలో చదివాను, దాన్ని బట్టి చెప్తున్నాను. 6000 కన్నా ఎక్కువగానే ఉన్నది యెహోవా అన్న మాట. ఈ యెహోవా అనే మాట జీవము గల మాట అన్నమాట. ఎందుకంటే యెహోవా ఈరే, యెహోవా షమ్మా, యెహోవా షాలోం, యెహోవా నిస్సి అనేది మనం పాడుతాం, వింటాం, వాక్యం చూస్తూనే ఉంటున్నాం. యెహోవా అన్న మాట ఆయన నామాన్ని హెచ్చించేది, ఆయన యొక్క పేరుని ప్రభావాన్ని సూచించే మాట. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనుపరుచువాడా, భూమి అందరి నీ నామము ఎంత ప్రభావము గలది అంటాడు. ఎందుకంటే నిర్గమకాండం 3వ అధ్యాయం 14, 15 వచనాలు చూసుకున్నట్లయితే ఒకసారి చూద్దాం. నిర్గమకాండం 3వ అధ్యాయము.
అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండుననివాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నీ పితరుల దేవుడైన యెహోవా, అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడునైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము.
ఇక్కడ మోషేకి దేవుడు అంటున్నాడు, నేను ఉన్నవాడను అనువాడు నేనని మోషేతో చెప్తున్నాడు. అదే ఇశ్రాయేలు ప్రజలతో మోషే ఏమంటున్నాడంటే 15 వచనము, దేవుడు మోషేతో నీ పితరులైన దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడును యెహోవా మీ యొద్దకు నన్ను పంపినను ఇశ్రాయేలుతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది జ్ఞాపకార్థక నామము. ఆ యొక్క నామము గుర్తుండిపోయే నామం, యెహోవాను నామము గుర్తుండిపోయేది. ఎందుకంటే ఆయన ఉన్నవాడు అనువాడు అనే నామం కలిగిన వాడు. ఆయన నామము అన్ని నామముల కంటే పైనామము గనుక ఇక్కడ అబ్రహాము దేవుడు, ఇస్సాకు నీ యొక్క పితరుల యొక్క దేవుడు, ఇశ్రాయేలును కాపాడిన దేవుడు మోషేతో అంటున్నాడు అన్నమాట. మోషే కొంచెం అపనమ్మకం కలిగినది కనుక మోషే గురించి దేవుడు ఏమన్నాడు, నేను ఈ యొక్క పితరులకు తోడైన దేవుడు, నీకు తోడై ఉన్నా, నీ యొక్క నామం నిరంతరము ఉండే నామం ఇదే కనుక నీవు తరతరములకు నీవు నా యొక్క నామాన్ని జ్ఞాపకార్థంగా ఉంచుకున్న వాళ్ళను, జ్ఞాపకార్థ కూడుకులు కాదు, వెంట వెంటనే వాటిని గుర్తు చేసుకుని సంవత్సరం సంవత్సరం పెట్టుకోవడానికి, కానీ ఇది జ్ఞాపకార్థ నామము, గుర్తుండిపోయే నామం. ఏ నామం అది? యెహోవా యొక్క నామము. యెహోవా నామాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే అంటాడు మళ్ళీ కీర్తన 135లో కూడా ఆయన యొక్క నామాన్ని గురించి వివరిస్తూ అంటాడు మాట. 135వ కీర్తనలో
యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. యెహోవా సేవకులారా,
వద్దా 13వ వచనం చదువమ్మ ఒకసారి చాలు.
యెహోవా నీ నామము నిత్యము నిలుచును. యెహోవా నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములుండును.
యెహోవా నామము నిత్యము నిలుచును, ఆయన నామము తరతరములు కూడా ఉండేను. అట్టి నామము గురించి ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడు? యెహోవా మా ప్రభువా, ఆకాశంలో నీ మహిమను కనుపరిచేవాడా అంటున్నాడు. రెండో వచనంలో కూడా అంటున్నాడు కదా, ఏమని? శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేటకై నీ విరోధులను బట్టి బాలురేకయు చంటి పిల్లల స్తుతుల మూలమునకు నీవు దుర్గమును స్థాపించి ఉన్నావు. శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేటకై, శత్రువులు మన మీద పగ తీర్చుకోవాలనుకుంటే వాళ్ళ గురించి మనం ఏం చేయాలంట? విరోధుల యొక్క బట్టి మనం స్తుతులు చెల్లించాలి, ఆయన నామాన్ని మనం కీర్తించాలి. ఇక్కడ చంటి పిల్లల యొక్క స్తుతుల మూలముగానే ఒక దుర్గాన్ని స్థాపించిన దేవుడు నీ యొక్క శత్రువుల విషయమే నువ్వు స్తుతులు చెల్లించినప్పుడు దుర్గాన్ని స్థాపించడంటారా? వాళ్ళ గురించి దేవుడు ఆలోచించడంటారా? ఆలోచిస్తాడు. ఎందుకని మనము దేవుని స్తుతించాలి. వాళ్ళని బట్టి మనం దేవుని స్తుతించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఒక దుర్గాన్ని కాదు, మన ముందు ఏ దుర్గం ఉన్నా వాటిని పడగొట్టే దేవుడు. ఎందుకు స్తుతులు చెల్లించినప్పుడు చిన్న పిల్లల యొక్క స్తుతుల మూలనే ఆయన దుర్గాన్ని స్థాపించినప్పుడు నీ యొక్క స్తుతులు నా యొక్క స్తుతుల మూలం దేవుడు ఏం చేస్తాడు? ప్రతి ఒక్క కార్యాన్ని, ప్రతి ఒక్క శత్రువు యొక్క మోకను దేవుడు ఖండిస్తాడన్నమాట. వాటిని మనల్ని మన ముందు ఉంచే దేవుడు కాదు, మన ముందు నుంచి వాటిని తప్పించే దేవుడు. ఎప్పుడు ఏం చేయాలంటే మనం స్తుతులు అనేది చెల్లించాలి. ఎందుకంటే మొదటి వచనంలో అన్నాడు కదా, ఆయన నామము ప్రభావము గలది, భూమి అంతటా ఎంతో ప్రభావము గల నామము, ఆయన నామము హెచ్చైన నామము కనుక ఆ నామం గురించి మనం తెలుసుకున్నప్పుడు మనం ఏం చేయాలి? శత్రువుల గురించి మనము స్తుతులు అనేది చెల్లించాలి అంటాడు. అదే మూడో వచనం చూసుకున్నట్లయితే, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా. ఇక్కడ ప్రకృతి కూడా మనకి పాఠం నేర్పిస్తుంది. ప్రకృతి నుంచి కూడా మనం పాఠం అనేది నేర్చుకోవాలి. ఎందుకు? ఆయన యొక్క చేతి పని ఆకాశాలను సృజించిన దేవుడు ఆకాశం మీద కలుగు సూర్యచంద్ర నక్షత్రాలు, జంతువులు, పక్షులు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి? యెహోవాని స్తుతిస్తున్నాయి, యెహోవాని ఘనపరుస్తున్నాయి. అందుకే అన్నాడు, శత్రువులు పగ తీర్చుకోవడానికి మనం ఏం చేయాలి? ముందు రెండవ వచనం స్తుతులు చెల్లించాలి అంటున్నాడు. ఎందుకు స్తుతులు చెల్లించాలని? నువ్వు చెల్లించకపోతే నేను చేసిన నా చేతి పని అయినా ఆకాశ నక్షత్రాలు, సూర్యచంద్రులు, జంతువులు, వృక్షాలు ఇవన్నీ కూడా స్తుతిస్తాయి. నువ్వు స్తుతించట్లేదు కనుక నేను వాటికి ఆజ్ఞాపించిన అవి స్తుతిస్తున్నాయి, అవి నా మాటకి లోబడుతున్నాయి. కానీ నువ్వు మాత్రం లోబడట్లేదు, నువ్వు స్తుతించట్లేదు అని ప్రకృతి కూడా మనకి పాఠం అనేది నేర్పిస్తుంది. ప్రకృతి నుంచి కూడా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే చెట్లు చూడండి, ఆటలు అవి ఊగుతూనే ఉంటాయి గాలికి. కానీ మనం ఏ విధంగా సన్నిధిలో ఉన్నప్పుడు కూడా ఏ విధంగా కూడా మనం స్తుతి చెల్లించడానికి ఇష్టం అనేది ఉండదు. అయ్యో దేవా అని కూడా అనడానికి కూడా మనకి కాదు. అందుకే అంటున్నాడు కదా, నీ చేతి పని అయిన ఆకాశ నక్షత్రాలు నీవు కలుగు చేసిన వాటినే స్తుతిస్తున్నప్పుడు నువ్వెందుకు స్తుతించవు అంటాడు. 4వ వచనంలో చూడండి ఒకసారి.
నీవు మనిషిని జ్ఞాపకము చేసుకున్నటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు?
దేవుని కంటే 5 కూడా చదవమ్మా.
దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వాని కిరీటము ధరింపజేసి ఉన్నావు.
నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏపాటి వాడు. దేవుడు మనుషుల్ని సృజించాడు. ఏ విధంగా సృజించాడు? నేల మట్టితో మనల్ని నిర్మించాడు.
నిర్మించాడు.
ఆయన యొక్క పోలికగా మనల్ని చేసుకున్నాడు. ఆయన పోలికలో ఉన్న మనము ఏం చేస్తున్నామంట? నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటి వాడని దేవుణ్ణే మనము హేళన చేస్తున్నామట. దేవుని కంటే కొంచెం తక్కువగా మనల్ని చేశాడు. అయినప్పటికీ తక్కువగా చేసిన దేవుడు మనల్ని ఏమని విడిచిపెట్టలేదంట. ఏమి ఇచ్చాడంటే మహిమ ప్రభావములతో వానికి కిరీటాన్ని ధరింపజేసి ఉన్నాడు. తక్కువ వానిగా చేసిన దేవుడు మనకి ఏం చేశాడంటే కిరీటాల్ని, మహిమని, ప్రభావాన్ని మనకి ఇచ్చాడు. కానీ ఆ మహిమని ప్రభావాన్ని మనం ఏం చేస్తున్నామంట? తక్కువగా చేసుకుంటున్నామంట. తక్కువగా చేసుకుంటున్నాం. ఎందుకని? ఆదాము ద్వారానే ఇవన్నీ చేయబడిన దేవుడు ఆదాముకి ఒక అధికారాన్ని ఇచ్చాడు. ఇవన్నీ సృష్టించిన వాటికి నీవే పేర్లు పెట్టు, నువ్వే పేరు పెడితే అదే పేరు భూమి మీద ఉంటుంది, వాటికి పేరు అనేది ఉంటుంది. అటువంటి స్థితిని ఆదాముకి ఇచ్చినప్పుడు దేవుడు ఆదాము ఏం చేశాడు? దాన్ని తృణీకరించాడు, దేవునికి లోబడలేదు. దేవుడు పిలిచినప్పుడు చెట్ల చాటున దాక్కుని ఉన్నాడు, కానీ ఆ మహిమ స్వరూపాన్ని ఆయన విడిచిపెట్టాడు. ఎందుకని? ఒక చిన్న ఏది చెయ్యొద్దన్నాడో అది చేసాడు కనుకనే అక్కడ మహిమ స్వరూపాన్ని విడిచిపెట్టి మానవ రూపాన్ని అక్కడ ధరించాడు. అందుకే దేవుని కంటే కొంచెం తక్కువనిగా చేసినప్పటికి కూడా మహిమ ప్రభావము కిరీటాలు మీకు నేను ధరింపజేసి ఉన్నాను. ఆ మహిమ కిరీటాలు ధరింపజేసిన వాటిని మనం ఏం చేయాలి? ఉపయోగించుకోవాలి. దేవుడు మనల్ని కిరీటంగానే ఉంచాడు, మహిమతోనే మనల్ని నింపి ఉన్నాడు. ఆ మహిమని మన యొక్క కిరీటాన్ని మనం ఏం చేయాలి? వాడుకోవాలి. దేవుని సన్నిధిలోనే మనం వాడబడాలి. ఆయనకు స్తుతులు అనేదే చెల్లించాలి. అదే నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. 8వ వచనం లాస్ట్లో అంటాడు, వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు.
చేతి పనులన్నిటి మీద కూడా దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. నువ్వు ఏ పని చేయాలనుకో ఆ పని మీద దేవుడు నీకు అధికారాన్ని అనేది నీ చేతిలోనే ఉంచాడు. ఆ వచ్చిన అధికారాన్ని మనం ఏం చేస్తామని తృణీకరించుకుంటాం. దేవుడు ఈ పని చేయాలని నీకు ఆలోచన ఇచ్చాడు, నువ్వు చేయాలి. ఎందుకంటే దేవుడు నీకు అధికారాన్ని ఇచ్చాడు. ఆయన చేతి పని మీద నీకు అధికారాన్ని ఇచ్చాడు. అదేవిధంగా మన పాదముల క్రింద వీటిలన్నిటినీ ఉంచాడు. ఏట్లన్నిటిని అంటే గొర్రెలన్నిటినీ, ఎడ్లని, అడవి మృగాల్ని, ఆకాశ పక్షుల్ని, సముద్ర మత్స్యాల్ని, సముద్ర మార్గంలో సంచరించు వాటన్నిటిని కూడా వాని పాదముల క్రింద ఉంచి ఉన్నాడు. వాటిలన్నిటిని కూడా మన పాదాల క్రిందనే ఉంచాడు. దేవుడు తక్కువగా చేసినప్పుడు కూడా మహిమతో కిరీటంతో ఇచ్చిన దేవుడు మనకి మళ్ళీ ఏం చేశాడంట, వీటిలన్నిటి మీద కూడా అధికారాన్ని ఇచ్చాడు. అధికారాన్ని ఇచ్చి కూడా మన పాదాల క్రిందే ఉంచుకోమన్నాడు, కానీ మన నెత్తి మీద పెట్టుకోమనలేదు వాటిని. ఎందుకంటే దేవుని యొక్క స్వరూపంలో చేశాడు, కానీ వాటిని మనం ఉపయోగించుకోవాలి, కానీ నెత్తి మీద పెట్టుకుని ఊరేగించకూడదు. మనం ఏ పని చేస్తున్నప్పటికి కూడా దేవుడు మనకి ఇచ్చిన దాన్ని మనం ఉపయోగించుకోవాలి. వాటిని మన పాదాల క్రిందనే ఇంచాడు. ఎందుకంటే ఒక బంగారం ధరించాలి, అది ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలోంచే రావాలి. ఒక వస్త్రాలు ధరించాలి, ఇట్లా కాటన్ ఎక్కడి నుంచి వస్తుంది? చెట్ల నుంచే వస్తుంది. కానీ ఇవన్నీ కూడా ఎక్కడ పెట్టాడంట? పైన పెట్టాడా? క్రిందనే, మన పాదాల క్రిందనే ఉంచాడు. సాతాన్ని కూడా మనం కాళ్ళతో త్రొక్కడానికి, చితక త్రొక్కడానికి మన క్రిందనే ఉంచాడు. కానీ వాటిని మనం ఏం చేస్తామంటే వీటికి ఎక్కువ ఆధిక్యతను ఇస్తామన్నమాట. ఎక్కువగా వీటినే మనం పూజిస్తాం. దేవుని పూజించడానికి ఎక్కువ ముందు వాటిని మనం ఆరాధించిన తర్వాతే దేవునికి ఘనతను, దేవునికి మహిమని ఇవ్వాలి అనుకుంటాం. ఎందుకు ఇవన్నీ పాదాల క్రింద పెట్టాడు? ఎందుకంటే మనం ఎక్కువగా వాటిని ఏమని చేస్తామో, దేవుని విడిచిపెడతామో, దేవుని తక్కువ చేసుకుంటామేమో అనే దేవుడు మనల్ని కొంచెం తక్కువగా చేశాడు. మనకు అవసరమైన వాటిలన్నిటిని కూడా ఏం చేశాడు? క్రిందనే ఉంచాడు, మన క్రిందనే ఉంచాడు. కానీ మనం వాటిని ముందుగా నెత్తి మీద పెట్టుకోవాలని అనుకుంటాం. అధికారాన్ని మన చేతి పనులన్నిటి మీద అధికారాన్ని కూడా దేవుడు మనకే ఇచ్చాడు. ఆ ఇచ్చిన దేవుడు ఏమంటున్నాడు? యెహోవా మా ప్రభువా. మళ్ళీ లాస్ట్ వచనంలో అంటున్నాడు, మొదట ఇచ్చిన దాన్ని మళ్ళీ ఏమంటున్నాడు? యెహోవా మా ప్రభువా, భూమి అంతటి నీ నామము ఎంత ప్రభావము గలది. ఇవన్నీ ఇచ్చావు, ఇవన్నీ ఉపయోగించుకుంటున్నాం కనుక నీ యొక్క నామము చాలా ప్రభావము గలది, నీ యొక్క నామము హెచ్చైన నామము, అన్ని నామముల కంటే ఉన్నతమైన నామము అని మోషేతో అన్నాడు కదా. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, అనువాడను ఉన్నవాడను అని అంటున్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలంలో కూడా నేను ఉన్నవాడునని ప్రకటన 1:20లో కూడా అంటుంది. ఇట్టి రీతిగా ఉన్న దేవుని గురించి మనం ఏం అనాలోచనగా ఉండకూడదు. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం, అధికారము, కిరీటం ఇచ్చిన దేవుని మనం ఏం చేయాలంటే పూజించాలి, హెచ్చించాలి, ఆయన నామాన్ని మనం ఘనపరచాలి. దేవుడి హెచ్చరికను దీవించును గాక. ఆమేన్.